ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మేము రాత్రిపూట పడుకుందామంటే నిద్ర పట్టడం లేదు, అలాగే మాకు ఎప్పుడూ కష్టాలే, ఏది చేసినా కలిసి రావడం లేదు, భార్యాభర్తల మధ్య ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంది, అలాగే అదృష్టం అనేది మాకు ఎప్పుడూ కలిసి రావడం లేదండి, ఏదైనా డబ్బులు ఖర్చు కాకుండా పూజ లేకుండా తేలికైన ఉపాయం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మనం అతి తేలికైన అతి పురాతనమైన ఉపాయం మీకు తెలియచేస్తాను. 4 చిన్న చిన్న ఉపాయాలు చెప్తాను. మీరు చేయవలసిందల్లా ఏంటంటే, రాత్రి పడుకునే ముందు ఈ పదార్థాలని దిండి కింద పెట్టి పడుకోవడం. మీరు పడుకుంటే, అంటే ఇలా చేయటం మొదలుపెట్టిన తర్వాత మీ అదృష్టం అనేది చాలా త్వరగా మారుతుంది. మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. అంటే ఇది మనకి ఎలా చూసుకోవాలి అంటే, ఈ విషయాన్ని మనం రాత్రిపూట పడుకునేటప్పుడు చాలామందికి నిద్ర పట్టదు. పగలు మనం ఏదైతే పనుల వల్ల కానీ, ఆలోచనల వల్ల కానీ, ఆర్థికమైన, శారీరకమైన, మానసికమైన సమస్యల ద్వారా మంచం మీదకి వెళ్ళిన తర్వాత ఏదో ఒక ఆలోచనతో నిద్ర పట్టదు. కొంతమందికి రాత్రి పడుకున్న తర్వాత పిచ్చి పిచ్చి కళ్ళు వస్తూ ఉంటాయి. సరిగా నిద్రపోకపోవడం వల్ల ఉదయాన్నే లేచిన తర్వాత వారు లేటుగా లెగుస్తారు, మనసు కూడా బాగోదు, ఎప్పుడు ఏదో ఒక అశాంతి, డబ్బు సంపాదించలేరు, మానసిక ఆవేదన, ప్రతి చిన్న విషయానికి చిరాకు, కోపం, విపరీతమైన అశ్రద్ధ, ఇలాంటివన్నీ ఉంటాయి. జాతకరీత్యా మన జాతకంలో రాహు యొక్క ప్రభావం అధికంగా ఉన్నప్పుడు అలాంటి సంఘటనలు జరుగుతాయి. అలాగే మన ఇంట్లో మనం రాత్రి పడుకునేటప్పుడు మనం అంతకుముందు వీడియోలో కూడా చాలాసార్లు చెప్పుకున్నాం కొన్ని పదార్థాలు ఎలా చేయాలనేది. మీకు పూజ లేకుండా తేలికైన పరిహారం చెప్తాను. ఈ 4 ఉపాయాల్లో మీరు ఏదైనా ప్రయత్నించేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే మనం కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది, మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపిస్తే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను. మీరు రాత్రి పడుకునే ముందు అంటే మీ దగ్గర మీకు నిద్ర పట్టడం లేదు, జీవితం బాగోలేదు అనుకునేవారు మీరు పడుకునే దిండి కింద ఇలా చిన్న భగవద్గీత దొరుకుతుంది. ఇలాంటి భగవద్గీతను పెట్టుకుని పడుకోండి. లేదా హనుమాన్ చాలీసా పడుకునే ముందు హనుమాన్ చాలీసా చదవండి. ఆ చాలీసా చదివిన తర్వాత చిన్న పుస్తకాలు దొరుకుతాయి, దాన్నైనా సరే మీ దిండి కింద పెట్టి పడుకోండి. ఇలా మీరు ప్రతిరోజు చేయటం వల్ల మీకు మంచి నిద్ర పడుతుంది. మీరు చేసే పనిలో ఏ పని చేస్తారో అంటే ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ పని మీకు ఖచ్చితంగా పూర్తవుతుంది. మీరు దాన్ని పూర్తి చేయగలుగుతారు. మీకు ఖచ్చితంగా లాభం లభిస్తుంది. మన పూర్వీకులు ఇది చెప్పేవారు, నిద్ర పట్టడం లేదు అంటే భగవద్గీత పెట్టుకోండి, సుందరకాండ పెట్టుకొని చెప్పేవారు. ఇది కంపల్సరీగా ఇప్పటికీ కొంతమంది పాటిస్తూ ఉంటారు. మీరు కూడా ప్రయత్నించేయండి. మీరు ఇంకొకటి ఏంటంటే చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు కదా, వృత్తి వ్యాపారాల్లో ఉద్యోగస్తులైనా సరే ఏది బాగోలేదనేవారు ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో లాభం కూడా కలుగుతుంది. అలాగే రెండో చెప్తాను, మీరు ముల్లంగి మనకు మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది. ముల్లంగిని రాత్రిపూట అంటే మీరు పడుకునేటప్పుడు దిండి కింద పెట్టుకోండి. ఉదయం నిద్రలేచిన తర్వాత మీ స్నానాది కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత ఏదైతే దిండి కింద పెట్టారో ఆ ముల్లంగి తీసి ఎక్కడైనా సరే శివాలయంలో సమర్పించండి. అంటే శివుడి దగ్గర పెట్టాలి. దానివల్ల ఏంటంటే మీకు జాతకంలో రాహు యొక్క ప్రభావం చేత మీరు ఇబ్బంది పడుతూ ఉంటే రాహు దోషాలు తొలుగుతాయి. మామూలుగా మనం దానాలు ఇస్తూ ఉంటారు, ముల్లంగి దానం కూడా ఇస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల కూడా తాంత్రిక విధానంలో ఇలా చేయటం వల్ల కూడా మీకు రాహువు నుంచి వచ్చే ఇబ్బందులు తగ్గి మీరు సంతోషంగా ఉంటారు. మూడవది చాలా ఇంపార్టెంట్ విషయం, భార్యాభర్తల మధ్య సంబంధాలు అంటే మంచం మీదకి వెళ్ళిన తర్వాత లేనిపోని విషయాలు గొడవపడి సంసార జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటారు. సరిగ్గా లేకుండా పోతుంది, సంసార జీవితం ఉండదు. అలాంటప్పుడు వారిద్దరి మధ్య అన్యోన్యత పెరగడానికి, వారిద్దరి మధ్య మంచిగా ఉండడానికి ఈ చిన్న ఉపాయం చేసి చూడండి. మీరు రాత్రి పడుకునే ముందు ఏం చేస్తారంటే ఇలాంటి గ్రీన్ కలర్ క్లాత్ తీసుకొని దానిలో కొన్ని పెసలు దాంట్లో పెట్టి మూటగా కట్టి మీ దిండి కింద పెట్టి పడుకోండి. తర్వాత ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ దిండి కింద పెట్టిన మూటని మీ దగ్గరలో ఎక్కడైనా సరే అమ్మవారి దేవాలయం ఉంటే, అంటే దుర్గాదేవి టెంపుల్ ఉంటే కనుక ఆ టెంపుల్ ఆ ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టి వచ్చేయండి. చాలామంది ఇలా మీకు చూస్తూ ఉంటారు, గ్రీన్ కలర్ మూటలు చూస్తూ ఉంటారు, కట్టి ఉంటాయి, కొంతమంది పక్కన పెట్టి వెళ్ళిపోతూ ఉంటారు.
ఇలా చేయటం వల్ల మీ జీవితంలో భార్యాభర్తల మధ్య ఖచ్చితంగా అన్యోన్యత పెరుగుతుంది. మీ జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఇది ప్రయత్నపూర్వకంగా చేసి చూడండి. మీకు ఒకవేళ దేవాలయం లేదంటే మనకి దగ్గరలో ఉన్న ఆడపిల్లలు అంటే చిన్న పిల్లలు ఉంటారు కదా, 9 సంవత్సరాల లోపు పిల్లలకి ఎవరికైనా ఈ మూటని క్లాత్తో పాటు ఇవ్వవచ్చు. అలా ఇవ్వటం వల్ల కూడా ఏంటంటే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు తగ్గుతాయి. మరి కుటుంబంలో ఉన్న పిల్లలకి ఇవ్వవచ్చు అంటే ఇవ్వవచ్చు, ఇబ్బంది ఏం లేదు. చిన్న పిల్లలకి ఇచ్చి వారు తీసుకువెళ్ళి మామూలుగా వాడుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కానీ వాటిని ఏదైనా మొక్క మొదల్లో కానీ లేదా అంటే మీరు దానంగా చేస్తూ పట్టుకోవాలి. అలా అవకాశం లేనప్పుడు ఏంటంటే ఆ పిల్లలకి ఇచ్చి ఏదైనా చెట్టు మొదల్లో ఆ మూటని పెట్టమని చెప్పండి, సరిపోతుంది. అలాగే మీరు ఈ ఉపాయం చేయటం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. మీ ఇంకొక విషయం ఏంటంటే అన్యోన్యత పెరగడంతో పాటు ధన సంపాదన కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇది మీరు ఎన్ని రోజులు చేయాలంటారు? మీరు వారానికి ఒకసారి చేయండి, వారం వారం ఒకసారి చేయండి. మాకు ఓపిక ఉందంటే చిన్న చిన్న క్లాత్ ముక్కలు తీసుకొని ప్రతిరోజు మార్పు వచ్చే వరకు చేయండి, ఇబ్బంది ఏం లేదు. కానీ అంత టైం లేని వారు వారానికి ఒకసారి చేయండి. నాలుగో చెప్తాను, ఎవరైనా సరే రాత్రి పడుకునే ముందు ఒక రాగి గ్లాస్ కానీ లేదా లోటా కానీ కాపర్ గ్లాస్ కానీ తీసుకోండి. తీసుకొని దానిలో నీరు అంటే మామూలుగా మంచినీరు పక్కన పెట్టుకోండి. రాత్రి పడుకునే ముందు మీరు బెడ్రూమ్లో ఒక పక్కన పెట్టుకోండి, నీరు పోసి పక్కన పెట్టండి. తర్వాత ఉదయం నిద్రలేచిన తర్వాత ఈ గ్లాసులో ఉన్న నీళ్ళని ఆడవారైనా మగవారైనా సరే ముఖం కడుక్కోండి. ఇలా ముఖం కడుక్కోవడం వల్ల మీరు ఏదైతే పీడ వల్ల అంటే ఒక్కొక్కసారి గ్రహపీడ వల్ల కొంతమంది పొద్దున్నే లేచిన తర్వాత ముఖం చూడడానికి కూడా భయంకరంగా ఉంటుంది. ఆ మార్పు అనేది లేకుండా చక్కగా అంటే ఈ నీటితో ప్రతిరోజు మీరు ఇలా పెట్టి కడుక్కుంటూ ఉంటే మీ ముఖం కాంతివంతంగా మారుతుంది. అలాగే భర్త కానీ భార్య కానీ మీకు ఆకర్షితులవుతారు. ఇది నిద్రపోయే ముందు చేయవలసిన పనులు. ఇందులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ప్రయత్నపూర్వకంగా చేసి ఖచ్చితంగా ఫలితాన్ని పొందండి. ఏమైంది, మన పెద్దలు ఇలాంటి విషయాలు చాలా క్లియర్గా చాలా చాలా చెప్పారు. రాబోయే రోజుల్లో కూడా మీకు తేలికైనవి, మరింత తేలికైనవి మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అవ్వడానికి ఈ చిన్న చిన్న పరిహారాలు మీకు ఉపయోగపడతాయి. ఒక మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.